Khammam లో మహాత్మా గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సు నిర్వహించారు. భర్త రామదాస్ భక్త రామదాస్ కళాక్షేత్రంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ విజ్ఞాన ప్రతిష్టాన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. వందే మాతరం గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేక ప్రోగ్రాంలను చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రఘురామిరెడ్డి, కాంగ్రెస్ నేత తుమ్మల యుగేందర్ పాల్గొన్నారు.
జరగదన్నా.
సంతోష్ భాయ్.
అన్నా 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 అన్నా, ఆగనా ఆగనా.
పూలదండ.
అది అనౌన్స్ చేసిన వెరీ నెక్స్ట్ డేనే మన సంస్థ నుంచి చాలా రాజ్యాంగం తర్వాత వందే మాతరం ప్రాముఖ్యతను.
ఈ యొక్క వర్ధంతి సందర్భంగా నన్ను పిలిచినందుకు వీరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గాంధీ గారి గురించి రాజేందర్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పారు. ఇండిపెండెన్స్ మూవ్మెంట్లో కొన్ని అంశాలు చెప్పదలుచుకున్నాను వారి గురించి. నైన్టీన్ సెవెంటీన్లో చాంప్రాన్లో ఇండిగో అనే పువ్వు బ్రిటిషర్సు మనోళ్ళని పెట్టి ఆ చెట్లని పెంచేదన్నమాట, ఆ మొక్కను పెంచేది. దాంట్లో వర్కర్స్ పై ఎక్స్ప్లాయిటేషన్ చేసి ఈ ఇండిగో అనే పువ్వుని కలర్ చేసేదన్నమాట. చాంప్రాన్లో అప్పుడు మహాత్మా గాంధీ గారు దాంట్లో ఉద్యమం చేసి ఈ వర్కర్లకు శాలరీస్ వచ్చేటట్టు వేజెస్ ఆ రోజు ప్రకారంగా, తర్వాత వారి ఎక్స్ప్లాయిటేషన్ దాంట్లో సత్యాగ్రహ చేసి ఆ మూమెంట్లో పాల్గొని ఆ ఇండిగో అనే పువ్వు కొంతవరకు ఆపి వాళ్ళ వేజెస్ వచ్చినాకనే దాన్ని ఉత్పత్తి స్టార్ట్ అయిందనమాట. అదేవిధంగా నైన్టీన్ ఎయిటీన్లో అహ్మదాబాద్ మిల్స్, కాటన్ మిల్స్ ఉండేది, కాటన్ వస్త్రం తయారు చేసే మిల్స్ ఉండేది. అక్కడ కూడా ఇదే ప్రాబ్లం ఉండేదన్నమాట. వర్కర్లకు వేజెస్ రాక ఆ రోజులలో ప్లేగ్ అని ఉండేది. ప్లేగ్ వేజెస్ అనేది వాళ్ళు ఆపివేశారనమాట బ్రిటిష్ వారు.
రామ్దాస్ కళాక్షేత్రంలో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మహాత్మా గాంధీ విగ్రహ ప్రదర్శన మరియు అట్లాగనే చరకా ప్రదర్శన కార్యక్రమానికి ఈరోజు గౌరవ మంత్రి ఎంపీ గారు, అలాగనే యుగంధర్ గారు, తుమ్మల యుగంధర్ గారు, అలాగనే ముఖ్య నాయకులు చాలామంది ఈరోజు ఇక్కడికి వచ్చేసారు. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మహాత్మా గాంధీ గారు తీసుకొచ్చినటువంటి అనేక సంస్కరణలు ఈరోజు మరుగునబడి ఇదవుతున్న సందర్భంలో ఈరోజు బీజేపీ కానీ మిత్ర ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు ఈరోజు మహాత్మా గాంధీ గారిని కించపరుస్తూ చేస్తున్నటువంటి అనేక అవ ఆరోపణల్ని తిప్పికొట్టి ప్రజలలోకి ఈ విషయాన్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆల్రెడీ మేము Khammam జిల్లాలో ఉన్నటువంటి ప్రతి స్కూల్లో ఎయిత్, నైన్త్, టెన్త్ వాళ్ళకి వందే మాతరం ఒక ఆవశ్యకత, భారత రాజ్యాంగం, మహాత్మా గాంధీ మీద క్విజ్ కాంపిటీషన్ నిర్వహించి వాళ్ళకి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అలాగనే దేశ సంస్కృతికి సంబంధించినటువంటి కళల్ని ప్రదర్శించడం జరుగుతుంది. అలాగనే విజ్ఞానం ఇచ్చే విధంగా నెలకొండపల్లి ప్రకృతి వైద్యశాల డాక్టర్లతోటి ఈరోజు విజ్ఞాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
చిత్తైపోతున్నది యువత. మనం అనుకున్నంత పరిస్థితులు, మన చుట్టూ ఉన్నంత ఈజీగా మన కుటుంబంలో ఉన్నంత పరిస్థితులు బయట లేవు. ఎక్కడ చూసినా మూల మూల గ్రామ గ్రామాన. అయితే ఈ మత్తు పదార్థాల నివారణ అనే పదాన్ని గాంధీ డెబ్బై ఐదు సంవత్సరాల కిందనే చెప్పారు. అది యుఎన్ కూడా గుర్తించింది. ప్రపంచ దేశాలు కూడా గాంధీ చెప్పినటువంటి ఏడు సస్టైనబుల్ గోల్స్ గుర్తించి అవలంబిస్తున్నాయి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా. కానీ మనం ఏం చేసినామంటే మర్చిపోయినాం. ఏదైతే బ్రిటిష్ వాళ్ళు తెచ్చిన కల్చర్ ఉందో, బ్రిటిష్ వాడు మన దేశాన్ని వదిలిపెట్టి పోయినా ఆ బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ వదిలేసిన కల్చర్ చాలు మనం నాశనం చేయడానికి. మనకు నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుందంటే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు కాదు, ఇక్కడ నుంచి బ్రిటిష్ కల్చర్ని, సంస్కృతిని వెళ్ళగొట్టినప్పుడు నిజమైన సంస్కృతి మనకు వస్తుందని గాంధీ గారు చెప్పారు. అనేక సంస్కృతిని, మన సంస్కృతిని అంతా వాళ్ళు సర్వనాశనం చేశారు. అయినా మనం పట్టుకొని దాన్ని ఇక్కడ దాకా వచ్చినాం. ఇప్పుడు తెలుస్తున్నది మనకు కరోనా తర్వాత ఇంట్లో కషాయాలు తాగడము, రకరకాల స్వదేశీ విధానాలు, అనేక పద్ధతులు అవలంబిస్తున్నాం. ఇదంతా గాంధీ లక్ష పేర్ల పుస్తకం రాసిండు ఆ రోజు. మనకు అప్పుడు చెప్తే తెలవలే, కరోనా చెప్పినాక తెలిసింది. అదేవిధంగా మత్తు పదార్థాలు ఇలా మన పక్కకు మన గల్లీలకు వచ్చినాయి. మత్తు పదార్థాల నివారణ గాంధీ గారు చెప్పారు. ఆ మత్తు పదార్థాల నివారణ తర్వాత స్వదేశీ వస్తువులు వాడాలి. ఇలా మోడీ గారు కూడా, నరేంద్ర మోడీ ప్రియతమ మన ప్రధానమంత్రి గారు కూడా, మా మంత్రి గారు కూడా ఏమంటారంటే స్వదేశీ వాడండి, స్వదేశీ. ఇప్పుడు అక్కడ ఎవరు మన ట్రంప్ వచ్చేసి అమెరికాలో టారిఫ్లు వేస్తే కానీ ఇలా మనకి ఇలా స్వదేశీ గుర్తు రాలేదు.
రామ్దాస్ కళాక్షేత్రంలో.
ఫ్యామిలీ ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ గాంధీ గారి ఆలోచనల్ని, ఆయన కోరుకున్నటువంటి సుస్థిర భారతావనిని సృష్టించే భావి భారత పౌరులైనటువంటి మీ అందరికీ చేరవేసే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్న యూత్ కాంగ్రెస్ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గాంధీ గారు కోరుకున్నటువంటి ప్రతి రంగంలో ఉన్నటువంటి సుస్థిర విధానాన్ని మనం అలవర్చుకోవాల్సిన అవసరం ఇంకా ఉంది.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టమని.
స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా అభివృద్ధి చెందే దేశం కిందే ఉన్నాం తప్ప అభివృద్ధి చెందిన దేశం అని అనిపించుకోవాలని ఆయన కోరికని ఇంకా పెండింగ్లోనే ఉంది భారతదేశం. భావితరాలు అందరూ కూడా ఆయన ఆలోచనల్ని, ఆయన మనకు నేర్పించినటువంటి అహింస, నీతి, నిజాయితీ అనే అంశాల మీద మనందరం కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ముందుకు తీసుకెళ్లి గాంధీ గారి గురించి, ఆయన చేసినటువంటి సేవల గురించి, ఆయన కోరుకున్నటువంటి నవభారతాన్ని గురించి మీరందరూ కూడా ఆలోచన చేస్తారని ఇంత పెద్ద కార్యక్రమాన్ని తీసుకున్న మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై.